హాయ్ అండి, నేను మీ Rajani. Welcome to my channel. ఈరోజు తాటి ఇడ్లీ ఎలా చేయాలో చూద్దాం. అసలు తాటి అసలు మనకి నేచురల్గా వచ్చే స్వీట్లో ఈ తాటికాయ ఒకటనమాట. తాటిపండు ఎలా వస్తుందంటే ముందు మనకి ముంజులు, తాటి ముంజులు తెలుసు కదా, అవి ముదిరితే మనకి ముంజికాయల్లా వస్తాయి అన్నమాట. ఇవి ఎక్కువగా పల్లెటూరులోనే దొరుకుతాయండి, మాకు ఇవి చాలా ఎక్కువగా దొరుకుతాయి. అయితే ఒక పది కాయల వరకు తీసుకొచ్చాం. అంటే అన్నీ యూస్ చేయము, కాకపోతే ఏంటంటే కొన్ని నిలవగా ఉన్నాయి ఉంటాయి, కొన్ని ఫ్రెష్గా పండి ఉంటాయి కదా, అవి మనం పగలగొట్టి చూస్తే కానీ తెలియదు అనమాట. వాటికి ముచ్చుకలు ఉంటాయి పైన. ఆ ముచ్చుక తీసిన తర్వాత కాయ నేలకేసి కొడితే అప్పుడు మూడు బయటికి మనకి వాటికి తొక్క ఇలా తీసుకుని ఆ మూడు బుర్రల్లోంచి కొద్దిగా వాటర్ తడిపి మనం దాని నుంచి గుజ్జు తీయాల్సి ఉంటుంది అనమాట. ఇవి తీయటం చూడటానికి ఈజీగా అనిపిస్తుంది కానీ కొంచెం బలంగానే లాగాలి. టోటల్గా ఎన్ని ఎన్ని టెంకలు అయితే తీసుకున్నాం, ఈ టెంకలకి కొద్దిగా వాటర్ రాసి కొంచెం ఇలా ఇలా నలిపి అప్పుడు మనం పీలర్తో పీలర్ పీలర్తో కానీ లేకపోతే ఇంకా బియ్యం వడగట్టే జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడతో ఇంకా మనం శుభ్రంగా తీసుకోవచ్చు అనమాట. ఈ తాటికాయ వల్ల మనకు ఉపయోగాలు చాలా ఉన్నాయండి. ఒకటి ఈ తాటి చేపతో, దీంతో తాటి చేప కూడా తయారు చేస్తారు. అలాగే తాటి బెల్లం కూడా తయారు చేస్తారు. చాలా స్వీట్గా ఉంటుందండి తాటి గుజ్జు. కాల్చుకొని తినొచ్చు మనం, ఇలా జ్యూస్లా చేసుకొని కుడుములని, తాటి పప్పలని, ఇంకా తాటి కుడుములు అని చాలా చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలకు కూడా చాలా హెల్త్కి మంచిదండి. పిల్లలకి దగ్గు జలుబు ఉన్న, శ్వాసనాళాల్లో ఏదైనా డిఫరెన్స్ ఉన్న మనకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిలో కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉండేది ఈ తాటి బెల్లం కూడా తయారు చేస్తారు కాబట్టి ఆ తాటి బెల్లంగా కూడా తీసుకోవచ్చు మనం. మైగ్రేన్ కానీ, బరువు తగ్గడానికి, శరీరంలో
వేడిని తగ్గించి చలువ చేస్తుందన్నమాట.
అలాగే మనకి ఈ తాటి గుజ్జు టోటల్గా ఎంత వచ్చిందండి మనకి. ఈ తా ఈ తాటి గుజ్జుని నేను ఒక లోట, మనం వాటర్ తాగే లోటాలు ఉంటాయి కదా, గ్లాస్ కాకుండా లోట, వేడి లోటాతో ఒక లోటాడు వేసుకున్నాను. పని మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక గిన్నెకి గిన్నెన్నర తీసుకోవాలన్నమాట క్వాంటిటీ. ముందుగా బియ్యం ఉన్నాయి కదా, ఇవి శుభ్రంగా కడిగి ఆరబెట్టి రవ్వలా ఆడించినాయి అండి. కొద్దిగా వాటర్ వేసి తడుపుతూ కొంచెం ఒక ఐదు పది నిమిషాలు నాననివ్వాలి.
ఇలా నానిన తర్వాత దానిలో మనం తీసుకున్న తాటి గుజ్జు ఉంది కదా, ఆ తాటి గుజ్జు కూడా ఒక గ్లాస్ గ్లాస్కి గ్లాసున్నర, కప్పుకి కప్పున్నర క్వాంటిటీతో తీసుకోవాలన్నమాట. నేను లోటా అనేది పెద్దది తీసుకున్నానండి. ఆ లోటాతో లోటాన్నర వేసాము. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనకి ఇంకా స్వీట్ కావాలనిపిస్తే ఒక కప్పుడున్న కప్పు లేకపోతే ఒక బౌల్ బెల్లం తురుము తీసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. బెల్లం అంటే కొంతమందికి స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తుంది కాబట్టి నేను కొంచెం బెల్లం వేసాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి, ఎక్కువ స్వీట్ అంటే ఇష్టపడని వాళ్ళు. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసి మనం ఈ ఇడ్లీ ప్లేట్లు ఉంటాయి కదా, వాటికి కొద్దిగా ఆయిల్ రాసుకుందాం. అలా ఆయిల్ రాసుకుంటే మనకి ఇడ్లీ చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఈ తాటి పండుల్లో చాలా విటమిన్స్ ఉంటాయండి. ఈ విటమిన్స్ చాలా ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న జబ్బులు ఉన్నా, ఏదన్నా అనీమియా అని వీటన్నిటిని దూరం చేస్తుంది అన్నమాట. అదిగోండి బెల్లం ఆ కప్తో కప్పుడు తీసుకున్నాను. ఆ బెల్లం తురిమిందే కదా, తొందరగా కలిసిపోతుంది. ఆ విధంగా శుభ్రంగా కలుపుకోవాలి. ఎక్కువ కలుపుకుంటే శుభ్రంగా అంతా మిక్స్ అయిపోతుంది అన్నమాట. చూడండి, ఆ విధంగా ఇలా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. తర్వాత ఇడ్లీలో ఇడ్లీలో మనం ఇడ్లీ పాత్రలో మనం ఎన్ని వాటర్ వేస్తామో అంత వాటర్ వేసి చక్కగా ప్లేట్లన్నిటికీ నీట్గా అంటించుకోవాలి. ఆయిల్ కూడా, ఆయిల్ కాకపోతే గీ అయినా రాసుకోవచ్చు. నాకు గీ అవైలబుల్లో లేదు, అందుకే లైట్గా ఆయిల్ రాసానండి. ఈ విధంగా మనం అన్ని ప్లేట్లలో వేసేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో ఉడికిపోతాయండి. రవ్వే కదా పచ్చిది, తొందరగా ఉడకదేమో ఈ స్వీట్లో అనుకుంటారేమో, లేదు చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చండి, అంత మెత్తగా ఉడికిపోతాయి. క్రిస్పీగా అయితే మాత్రం ఉండవు, మెత్తగా ఉడుకుతాయండి. మీరేం వర్రీ అవ్వవసరం లేదు. ఈ విధంగా అన్ని ప్లేట్లో వేసేసుకుని ఉడికించుకుందాం. అంతే, వేడి వేడి తాటి ఇడ్లీలు రెడీ.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కానీ ప్లేట్లోకి అరేంజ్ చేసేసుకుందాం. ముందుగా ఈ ఇడ్లీలు టేస్ట్ ఎలా ఉందా అని మా మామని అడుగుదాం. మా అమ్మ తాటి ఇడ్లీ ఎలా ఉంది అని అడిగాను. మా అమ్మ చాలా బాగున్నాయి అమ్మ అని చెప్పేసి టేస్ట్ చూసి చెప్పారు. మేఘాన్ని టేస్ట్ చేయమని చెప్పాను. మేఘ కూడా ఇడ్లీని టేస్ట్ చేసింది. చాలా టేస్టీగా ఉన్నాయండి. Okay friends, thanks for watching. Please like and.